శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామదూత హనుమంతాంజనేయాయ నమః. హనుమతే రుద్రాత్మకాయ పవనపుత్రాయ ఆంజనేయాయ నమః. అతి శక్తివంతమైనటువంటి శ్రీ హనుమాన్ ద్వాదశ నామ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము పఠిస్తారో ఆంజనేయ స్వామి వారి కృపా కటాక్షాలకు పాత్రులై వారు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. శ్రీరామచంద్ర స్వామి వారి సేవలో ఉన్నటువంటి ఈ రామచంద్ర స్వామి వారి నిత్యము నామాన్ని పఠించేటటువంటి ఈ ఆంజనేయ స్వామి వారికి ఉన్నటువంటి ద్వాదశ నామ స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణం చేసిన వారికి వారు సకల సంపదలతో అష్టైశ్వర్యాలతో ఆంజనేయ స్వామి వారి కృపా కటాక్షాలకు పాలై భూత ప్రేత పిశాచ బాధల నుండి తీరి శత్రు నివారణ సర్వము సకలము శుభాలు పొందుతారు. అతి శక్తివంతమైనటువంటి ఈ హనుమద్ ద్వాదశ నామ స్తోత్రాన్ని ప్రతినిత్యము ప్రతి ఒక్కరూ కూడా 11 సార్లు పారాయణం చేసి ఇంటి నుంచి వెళ్ళినట్టయితే వారు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సవ్యంగా నెరవేరడం జరుగుతుంది. చాలా శక్తివంతమైనటువంటి మహా అద్భుతమైనటువంటి ద్వాదశ నామాలు ఇవి. ఈ హనుమత్ ద్వాదశ నామాలను ఎవరు పఠించినా కూడా హనుమత్ కృపాకటాక్షాలకు పాత్రులవుతారు. ఈ ఆంజనేయ ద్వాదశ నామ స్తోత్రాలు. ఓం హనుమాన్ ఆంజనేయాయ నమః. హనుమానంజనో సుతో వాయుపుత్రో మహాబలా రామేష్టో ఫల్గునా సఖా పింగాక్షో మితవిక్రమా ఉధాదిక్రమణచ్చైవ సీతాశోక వినాశన లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవः దర్పः ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనా స్వాపకాలే పటే నిత్యం యత్ర కాలే విశేషతా తస్య మృత్యుభయం నాస్తి సర్వత్రో విజయే భవేత్. హనుమానంజనో సోనో వాయుపుత్రో మహాబలా రామేష్టో ఫల్గునా సఖా పింగాక్షో మితవిక్రమా ఉదాదిక్రమణచ్చైవ సీతాశోక వినాశన లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవः దర్పः ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనా స్వాపకాలే పటే నిత్యం యత్ర కాలే విశేషతా తస్య మృత్యుభయం నాస్తి సర్వత్రా విజయే భవేత్. హనుమానంజనో సోనో వాయుపుత్రో మహాబలా రామేష్టో ఫల్గునా సఖా పింగాక్షో మితవిక్రమా ఉదాదిక్రమణచ్చైవ సీతాశోక వినాశన లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవదర్పः ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనా స్వపకాలే పటే నిత్యం యత్ర కాలే విశేషదా తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయే భవేత్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరానమే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ హనుమాన్. శ్రీ రామచంద్ర భగవాన్ కి జై, పవనపుత్ర హనుమాన్ కి జై. ఆంజనేయ స్వామి వారి ద్వాదశ నామ స్తోత్రాన్ని పారాయణం చేసిన వారికి, పఠించిన వారికి హనుమత్ కృపా కటాక్షాలు తప్పకుండా లభించడమే కాకుండా ఆ రామచంద్ర స్వామి వారి కృపా కటాక్షాలు కూడా లభించడం జరుగుతుంది. అతి శక్తివంతమైనటువంటి ఈ హనుమాన్ ద్వాదశ నామ స్తోత్రాన్ని పారాయణం చేసి హనుమత్ కృపా కటాక్షానికి పాత్రులు కాగలరు. జై శ్రీ రామచంద్ర భగవానికి జై, పవనపుత్ర హనుమానికి జై, సంకటమోచన హనుమానికి జై, మంగళమూర్తి హనుమానికి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై హనుమాన్ జై బజరంగి జై బజరంగి జై సీతారామచంద్ర భగవానికి జై.